ఓ న్యూస్ ట్వెల్వ్లో మనకి రివీల్ అయితే వచ్చేసింది. I'm so happy for that. నేను చెప్పే విషయం ఒకటి ఓ న్యూస్ ట్వెల్వ్ గురించి చెప్తున్నాను. ఓ న్యూస్ ట్వెల్వ్ ఫస్ట్ ఒక కవితాత్మ రూపంలో చెప్తాను, దాని తర్వాత అప్డేట్ చెప్తాను. ఓ న్యూస్ ట్వెల్వ్ కవిత రూపంలో: నీ ఓర్పు మా బలం, నీ సానుకూలతే మా దారి వెలుగు, ఈ కమ్యూనిటీ నిలబెట్టింది నువ్వే, నీతోనే బలపడింది మా కలల బంధం. నువ్వే అంటే ఫౌండర్కి చెప్తున్నారు యాష్ గారు. చూడండి మనం ఎంత అదృష్టవంతులం. ఈ వేదిక ఎప్పటికీ తెరవబడి తెరవబడి ఉంటుంది, నమ్మదగిన సమాచారానికి నిలయం అవుతుంది. onpassive ప్రయాణం సాగుతూనే ఉంటుంది. ఎంత అదృష్టం అండి, onpassive ప్రయాణం సాగుతూనే ఉంటుంది. ఎంత గ్రేట్ న్యూస్. నీ కోసం ప్రతి అడుగు చెబుతూనే ఉంటుంది. మనకి ఎప్పటికీ కూడా onpassive సైట్లో మనకి ఖచ్చితంగా ఓఈఎస్లో మనకి ఎప్పటికీ ఓ న్యూస్లో మనకి అప్డేట్ చెప్తూనే ఉంటారు ఆన్ onpassive గురించి. సో నెక్స్ట్ అదొక అదృష్టమైన వార్త. కానీ ఆ పెద్ద రహస్యం, big bold beautiful shared dream అనే అద్భుతం ఇక్కడ రాయబడదు, ఇంకో రూపంలో వస్తుంది, ప్రత్యేకమైన కొత్త మార్గంలో వెలుగు వెలుగుతుంది. అంటే మనకి దానికి సంబంధించిన ఏదైతే మనం కొత్తగా ఆరంభించిన ఒక మంచి ఇంట్లో గృహప్రవేశం చేస్తున్నాం, ఆ గృహప్రవే ప్రవేశం యొక్క లింక్ మనకి ఓఎస్లో వస్తుందని చెప్తున్నారు. సరైన సమయం వచ్చినప్పుడు మొదట నువ్వే తెలుసుకుంటావు, ఈ ప్రయాణంలో ముందుండి నడుస్తావు, మా కలల కథలో శాశ్వత భాగమవుతావు. ఇంతకన్నా సౌభాగ్యం ఇంకేముంటుందండి. సో మొదట ఫౌండర్స్కే మనకి స్థానం ఇచ్చారు యాష్ గారు. ఎలా అంటే ఒక చాలా మీకోసం ఒక big bold beautiful shared dream house మీకు నిర్మిస్తున్నాము, అందులో ఆహ్వానం మీకే ఫస్ట్ ఉంటుంది. ఆహా లింక్, ఆ దారి యొక్క లింక్ మీకు ఇక్కడ ఓఎస్ బ్యాక్ ఆఫీస్లో ఉంటుంది. ఇక్కడైతే ఏ విషయాలు చెప్పము, ఆ లింక్ ద్వారా మీకు కొత్త నూతన జీవితం స్టార్ట్ అవుతుంది అని చెప్పారు. చూడండి, చాలా హ్యాపీనె హ్యాపీయెస్ట్ అప్డేట్ మనకి సార్ ఇచ్చిన ఓ ఓ న్యూస్ ఓ న్యూస్ ట్వెల్వ్లో. ఇది ధన్యవాదం ప్లస్ భరోసా ప్లస్ రాబోవు కొత్త మార్గం గురించి ప్రేరణాత్మకమైన కవిత కవితగా ఉంది. సో ఇప్పుడు ఏంటి అంటే మనకి ఒక కొత్త రూపకం ఎంత దగ్గరికి వచ్చేసాం, మనం చాలా దగ్గరలో ఉన్నాము. అది నేను ఇప్పుడు చెప్తున్నాను మీకు. కేవలం మూడు రోజుల లోపే కొత్త దశ కొత్త దశకు సంబంధించి బోల్డ్ బ్యూటిఫుల్ షేర్డ్ డ్రీమ్ లాంటి విషయాలు మనకి గొప్పగా ప్రకటించే కొత్త వేదికకు సంబంధించిన లింక్ను ప్రస్తుతం అందుబాటులో ఉన్న ఓఈఎస్ బ్యాక్ ఆఫీస్ ద్వారా తెలుపబడుతుంది. ఇక్కడ మనకి ఈ ఈ లింక్ అనేది బ్యాక్ ఆఫీస్లో ఉంటుంది. నేటి నుండి ఎటువంటి కొత్త వ్యవస్థ యొక్క విషయాలు ఓఈఎస్ బ్యాక్ ఆఫీస్లో చెప్పబడవు. అన్ని కొత్త ప్లాట్ఫామ్ ద్వారానే వెల్లడిస్తారు. ప్రపంచవ్యాప్తంగా అందులో మొదటి స్థానం ఫౌండర్లు మనమే ఫౌండర్లుగా మనమే ఉండడం గమనార్హం. చూడండి ఎంత గ్రేట్ న్యూస్ మనకి వచ్చింది. ఇంకా జస్ట్ ఒక త్రీ డేస్లోనే మనకి లింక్ రాబోతుంది. ఆ లింక్ తోటి మనం కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయబోతున్నాం ఫౌండర్స్. ఇంతకంటే సౌభాగ్యం ఇంకేంటి ఉంటుంది మనకి. So be happy. ఎప్పటికన్నా ఎప్పటి అంటే ప్రీవియస్లీ కన్నా ఇది ఒక కొత్త మలుపు మనకి, ఒక కొత్త మలుపు ఓ న్యూస్ ట్వెల్వ్ ద్వారా పంపించారు మనకి. సో ఎక్సలెంట్, ఇది ఒక చాలా మంచి వార్త. హ్యాపీగా ఉండండి, వెయిట్ చేయండి, ఇంకెంతో రోజులు లేవు. ఒక త్రీ డేస్లో మన లైఫ్ టర్న్ అవ్వబోతుంది. అండ్ యాష్ గారి బర్త్డే ఫోర్టీన్త్న మనం గ్రేట్ న్యూస్ వింటాము, కొత్త అడుగులోకి వెళ్ళిపోతాము. సో మనకి చాలా హ్యాపీ డేస్ వస్తున్నాయి. ఒక స్వర్ణిమ యుగం రాబోతోంది మన జీవితంలో, ఒక టర్నింగ్ పాయింట్ రాబోతోంది. సో చాలా సంతోషంగా ఉండండి. ముందుగా మీ అందరికీ advanced congratulations. Advanced we will rock the world. And మనకి ఆ యాష్ గారు ఇచ్చిన వరం ఇది. భగవంతుడు యాష్ గారి రూపంలో ఇచ్చిన మహా అద్భుతమైన అదృష్టం. So be happy everyone, be happy, be happy, be happy. Okay, thank you.